Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. లక్కీ జున్ను పిలవగానే కిందికి వస్తుంది. మీరందరూ ఎందుకు డల్గా ఉన్నారు అని లక్కీ అడుగుతుండగా, నువ్వు డల్గా రూమ్లో కూర్చున్నావు కదా, అందుకే వీళ్ళందరూ డల్గా ఉన్నారు అని లక్ష్మి చెప్పడంతో, సారీ, ఇంకొకసారి ఇలా చేయను అని అంటూ ఉంటుంది లక్కీ. నాకు రాఖీ కట్టవా అని జున్ను అడుగుతుండగా, అయ్యో డాడీ కన్ రాలేదు అన్న టెన్షన్లో నేను రాఖీ కూడా కొనడం మర్చిపోయాను, ఇప్పుడు ఎలా అని లక్కీ అంటూ ఉండగా, సంజన నా దగ్గర ఉంది కదా రాఖీ, ఇదిగో అని అంటూ ఒక రాఖీని లక్కీకి ఇవ్వగానే జున్నుని కూర్చోబెట్టి జున్నుకి బొట్టు పెట్టి రాఖీ కట్టి హారతిచ్చి స్వీట్ కూడా పెడుతూ ఉంటుంది లక్కీ. జున్ను కూడా స్వీట్ పెడతాడు లక్కీకి. నేను నీకు రాఖీ కట్టాను కదా, మరి నా గిఫ్ట్ ఎక్కడా అని లక్కీ అడుగుతుండగా, ఆ తెస్తాను అంటూ తన దగ్గరున్న తను గీసిన మిత్ర ఫోటో ఉన్న పేపర్ని ఒక గిఫ్ట్లా ప్యాక్ చేసి లక్కీకి ఇస్తాడు. ఇక ఇదేంటి అని లక్కీ అడుగుతుండగా, ఓపెన్ చేసి చూడు నీకే తెలుస్తుంది అని జున్ను అంటూ ఉంటాడు. ఇక అది ఓపెన్ చేసి చూసి మిత్ర ఫోటోని లక్కీ గుర్తుపట్టి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. Thank you thank you Junnu, మా డాడీ నా దగ్గర లేరు, కానీ ఈ ఫోటోని చూస్తుంటే మా డాడీ నా దగ్గరే ఉన్న ఫీలింగ్ నాకు అనిపిస్తుంది అని అంటూ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక ఇదంతా చూడలేక మనీషా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మిత్ర లేడు అని లక్ష్మి, అరవింద, సంజన, జయదేవ్ నందన్, వివేక్ అందరూ బాధపడుతూ ఉంటారు. ఇక వెంటనే మళ్ళీ అర్జున్ ఇలా అంటుంటాడు లక్ష్మిని, బాధపడడం కాదు లక్ష్మి, ఇప్పుడు బాధపడితే ఏది సాధించలేం, మిత్రని కూడా కాపాడలేం, కాబట్టి కరెక్ట్గా ఆలోచించు, మిత్ర ఎక్కడున్నాడో మనం పట్టుకోవాలి, మిత్రని కాపాడాలి అని అంటూ ఉంటుంది లక్ష్మితో అర్జున్. ఇక అలాగే ఓకే అని లక్ష్మి కాస్త కూలవుతుంది. ఇప్పుడు ఎలా, ఏ ఆధారం కూడా దొరకలేదు, ఇప్పుడు మిత్ర అన్నేని పట్టుకోవడం ఎలా అని అడుగుతుంటాడు వివేక్. అసలు పరిష్కారం కోసం కాదు, సమస్య ఎక్కడ మొదలైందో తెలుసుకుంటే పరిష్కారం దానంతటా అదే వస్తుంది అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఎలా ఎలా తెలుసుకోవడం అని అంటుండగా, అసలు మిత్రని కిడ్నాప్ చేసిన ప్లేస్కి మనం వెళ్దాం పదండి అని అంటూ లక్ష్మి, జాను, అర్జున్, వివేక్ అందరూ కలిసి ఆ కిడ్నాపర్స్ మిత్రని కిడ్నాప్ చేసిన ఏరియాకి బయలుదేరుతారు. అదంతా గమనించిన మనీషా, దేవయాని ఇద్దరు వాళ్ళనే చూస్తూ ఉండిపోతారు. ఇక మనీషా ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఏంటి అంతలా ఆలోచిస్తున్నావు అని అంటుండగా, మిత్ర కనబడకపోయి ఆల్రెడీ ట్వంటీ ఫోర్ అవర్స్ దాటిపోయిందంటీ, పాపం ఎలా ఉన్నాడో మిత్ర ఏంటో అని అంటూ ఉంటుంది మనీషా. నువ్వేమంత టెన్షన్ పడాల్సిన అవసరం లేదులే అని అంటూ ఉంటుంది దేవయాని. లేదంటే నేను నిజంగా టెన్షన్ పడుతున్నాను, పోలీసులు ఏ ఆచూకీ చెప్పలేకపోయారు. ఇప్పుడు మిత్ర ఎక్కడున్నాడో ఏంటో, నేనే రంగంలోకి దిగి మిత్రని కనిపెట్టాలని చూస్తున్నాను, హానెస్ట్గా పని చేయాలి అనుకుంటున్నాను అని మనీషా అంటుండగా, నీకంత శ్రమ అవసరం లేదు, మా సంయుక్త వాళ్ళు ఎలాగో మిత్ర కోసం ఎంక్వైరీ చేస్తున్నారు కాబట్టి వాళ్ళని ఫాలో అయ్యి మిత్రని కాపాడే టైంలో ఆ క్రెడిట్ అంతా నీ అకౌంట్లో వేసుకో సరిపోతుంది అని దేవయాని అంటుండగా, లేదంటే నిజంగా నేను హానెస్ట్గా వర్క్ చేయాలి అనుకుంటున్నాను అని మనీషా అంటుండగా, మనం ఇటువంటి మాటలు మాట్లాడకూడదు, స్మార్ట్గా వర్క్ చేసుకోవాలి, ముందుగా ఆ సంయుక్తాన్ని ఫాలో అవుదాం పదా అని అంటూ మనీషాని తీసుకొని ఆ మిత్ర కిడ్నాప్ అయిన ప్లేస్కి వెళ్తుంది దేవయాని కూడా. మరోవైపు ఇప్పుడు ఏం చేద్దామక్క అని జాను అడుగుతూ ఉండగా, మిత్రని కిడ్నాప్ చేసిన కారుకి నెంబర్ ప్లేట్స్ లేవు కాబట్టి అది పాత కార్ అయి ఉంటుంది. ఆ కార్ నెంబర్ లేదు కాబట్టి అది బ్లాక్లో కొనుంటారు. ఇక్కడే ఎక్కడో కార్లు అమ్మే ప్లేసెస్ ఉంటాయి కాబట్టి ఆ కార్ ఎవరి దగ్గర నుంచి కొన్నారో ముందుగా తెలుసుకోవాలి అని అంటుండగా, ఎలా అక్క చాలా కార్లు అమ్మే చోట్లు ఉంటాయి కదా అని జాను అడుగుతుండగా, అది పాత మోడల్ కార్, పైగా నెంబర్ ప్లేట్ లేదు కాబట్టి బ్లాక్ మార్కెట్లోనే కన్ అమ్ముంటారు కాబట్టి మనం ఆ విధంగా ఎంక్వైరీ చేయాలి అని లక్ష్మి అంటూ ఉండగా, అవును వదిన నువ్వు చెప్పేది నిజమే, అటువంటి టూ త్రీ ఏరియాస్ ఉన్నవి అంతే, నేను వెళ్ళి ఎంక్వైరీ చేస్తాను అని వివేక్ అంటూ ఉండడంతో, సరే నువ్వు వెళ్ళి ఆ ఎంక్వైరీ పని చూడు అని లక్ష్మి అంటూ ఉంటుంది. సరే వదిన అని అక్కడి నుండి వివేక్ వెళ్ళిపోతాడు. మనమేం చేద్దాం లక్ష్మి అని అర్జున్ అంటూ ఉండగా, నెంబర్ ప్లేట్ లేదు కాబట్టి ఆ కార్ ఎక్కువ దూరం వెళ్ళదు, టూ త్రీ కిలోమీటర్స్లోనే వాళ్ళు ఖచ్చితంగా మిత్రా గారిని దాచిపెట్టి ఉంచుతారు, ఎందుకంటే నెంబర్ ప్లేట్ లేని కార్ కాబట్టి పోలీసులు పట్టుకుంటారు. మీరు ఇక్కడ నుంచి టూ త్రీ కిలోమీటర్స్ వరకు సీసీటీవీ ఫుటేజ్ ఉన్న కెమెరాస్ని చూసి ఎంక్వైరీ చేయండి, కార్ ఏ రూట్లో వెళ్ళింది, ఎలా వెళ్ళింది మనం ఎంక్వైరీ చేస్తే మిత్రా గారిని పట్టుకోవడం సులభం అవుతుంది అని అంటూ ఉంటుంది లక్ష్మి. అలాగే లక్ష్మి అని అంటూ అర్జున్ కూడా అక్కడ నుండి బయలుదేరుతాడు. మనమేం చేద్దామక్క అని జాను అడుగుతుండగా, ఫస్ట్గా లోకల్ ఎస్ఐని కలవాలి, వెళ్దాం పదా అని అంటూ లక్ష్మి అక్కడ నుండి బయలుదేరిపోతుంది. ఇక వీళ్ళేంటంటే ఏదో సినిమాలాగా ఎంక్వైరీ చేస్తున్నారేంటి అని మనీషా అంటూ ఉండగా, ఇక దేవయాని తను సంయుక్త కాబట్టే అలా ఇంటెలిజెంట్గా ఆలోచిస్తే ఎంక్వైరీ చేస్తుంది. అదే లక్ష్మి అయ్యుంటే ఏడుస్తూ కూర్చుండేది. నేను సంయుక్త అనే గట్టిగా నమ్ముతున్నాను, నా ముందు దాన్ని పొగడకండి ఆంటీ అని అంటూ ఉంటుంది మనీషా. ఇక నిజంగా చెప్తున్నాను, ట్రూ మాట్లాడుతున్నాను, అదే తన ప్లేస్లో నువ్వుంటే ఏడ్చుకుంటూ అటు ఇటు తిరిగేదానివే తప్ప ఆ మాత్రం ఆలోచన కూడా చేయలేకపోయేదానివే. ముందుగా సంయుక్తని ఫాలో అవుదాం పదా అని అంటూ మనీషాకి గడ్డి పెట్టి అక్కడి నుండి తీసుకెళ్ళిపోతుంది దేవయాని. ఇక లక్ష్మీ జాను ఇద్దరు కలిసి లోకల్ ఎస్ఐని కలవగా కిడ్నాపర్స్ వివరాలు అడుగుతూ ఉంటుంది లక్ష్మి. ఇక అవన్నీ ఎందుకు, మేము ఆల్రెడీ చెక్ చేసాం అని అంటూ ఉంటాడు ఆ ఎస్ఐ. ఒక్కసారి మాకు చూపించండి సార్ అని అంటూ ఉండగా ఓకే అని ఆ ఎస్ఐ వివరాలన్నీ చూపిస్తూ ఉండగా మేమన్నీ చూసాం, మాకేమీ ఆధారాలు దొరకలేదు అని ఎస్ఐ చెప్తాడు. ఇలా కాదు సార్, ఈ చిన్న చిన్న కిడ్నాపులు కాకుండా పెద్ద పెద్ద కిడ్నాపులు చేసే వాళ్ళ వివరాలు కాస్త ఇస్తారా అని అంటుండగా, చెప్తాను, ఎందుకు అలా చేస్తారని మీకేమైనా నమ్మకంగా ఉందా అని ఎస్ఐ అడుగుతుండగా, వాళ్ళు పక్కా ప్లాన్తో మిత్ర గారిని కిడ్నాప్ చేశారు కాబట్టి వాళ్ళు ఎక్స్పర్ట్స్ అయ్యే ఉంటారు, వాళ్ళు ఎక్కడున్నారో తెలుసా మీకు అని అడుగుతుండగా, కొందరు జైల్లో ఉన్నారు, కొందరు పరారీలో ఉన్నారు, మరికొందరు కిడ్నాపర్స్ చేస్తున్నారు అని అంటుండగా వాళ్ళు నెంబర్స్ ఇవ్వండి అని లక్ష్మి అంటుంటుంది. అలాగే అంటూ ఆ ఎస్ఐ నెంబర్స్ని లక్ష్మికి చూపిస్తూ ఉండగా లక్ష్మి నోట్ చేసుకుంటూ ఉంటుంది. ఇక ఇదేంటంటే సంయుక్త నెంబర్స్ తీసుకుంటుంది ఏంటి, కిడ్నాపర్స్ని ఎవరైనా కలుస్తారా అని మనీషా అడుగుతుండగా, మనకు అవసరం లేదు, మనం సంయుక్త మిత్రని కాపాడిన తర్వాత ఆ క్రెడిట్ అంతా నువ్వు నీ అకౌంట్లో వేసుకుందువులే అని అంటూ ఉంటుంది దేవయాని. ఇక లక్ష్మి ఆ కిడ్నాపర్స్ని కలుస్తుందా, మిత్రని కాపాడుతుందా, మిత్రని కాపాడిన క్రెడిట్ ఎవరికి వెళ్తుంది? మరోవైపు అరవింద జయదేవ్ నందన్లు దీక్షితులు గారిని కలుస్తారు. ఇక పరిస్థితి తెలియలేదంటూ అరవింద ఏడుస్తూ ఉండగా వరలక్ష్మి వ్రతాన్ని చేయమని దీక్షితులు గారు చెప్తారు. అది భార్య చేసే వ్రతం కదా, లక్ష్మి ఎక్కడుందో తెలీదు అని అంటూ ఉంటుంది అరవింద. ఇక ఆ వ్రతం మాత్రమే మిత్రని కాపాడగలదు అనగానే అరవింద ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. ఇక జయదేవ్ నందన్ దీక్షితులు గారితో ఇలా అంటుంటారు, మా లక్ష్మి ఇక్కడే ఉంది అని అంటుండగా నాకు తెలుసు అని దీక్షితులు గారు అనగానే జయదేవ్ నందన్ షాక్ అవుతూ ఉంటారు. ఇంకా దీక్షితులు ఇలా అంటుంటారు, తన ఉనికి మీ నందన్ కుటుంబానికి ప్రమాదం అని చెప్పొద్దు అని నా దగ్గర మాట తీసుకుంది, అందుకే నేను చెప్పలేదు అని దీక్షితులు అంటూ ఉండగా, సరే దీక్షితులు గారు, నా కోడలి చేత వరలక్ష్మి వ్రతాన్ని చేయిస్తాను, ఇంట్లో వీలు పడదు కాబట్టి గుళ్ళో ఈ వ్రతాన్ని చేపిస్తాను అని జయదేవ్ నందన్ దీక్షితులు గారితో చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మరోవైపు లక్ష్మి కిడ్నాపర్స్ ఫోన్ నెంబర్ను తీసుకుంటూ ఉంటుంది. మనీషాదేవి అని గమనిస్తూ ఉంటారు. ఇక లక్ష్మి ఆ కిడ్నాపర్స్ని కలవనుందా? లక్ష్మి మిత్రని కాపాడిన తర్వాత ఆ క్రెడిట్ మనీషా తీసుకుంటుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.